నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జనసేన వైసీపీ పొత్తు వైరల్ వీడియో ఇదిగో అసలు నిజాలు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. అయితే నువ్వు పెట్టిన టైటిల్లో ఆ జనసేన వైసీపీ పొత్తు అనేదాన్ని పక్కన పెట్టు, అసలు నిజాలు అనేదాన్ని పక్కన పెట్టు, ముందు ఆ వైరల్ వీడియో ఏదో చూపించు అనే కదా మీరు అనేది. సో అయితే వెంటనే ఆ వీడియో చూపిస్తాను, ఒక్కసారి మీరు లుక్ వేయండి.
ఒకే పార్టీ పులి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన దగ్గర నుంచి చెప్తున్నాం, ఎంతమంది ఎదురొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎప్పటికీ ఒంటరిగానే రాజకీయాల్లో పోరాటం చేస్తాడు, పోటీ చేస్తాడు, ప్రజల మనసును గెలుస్తాడనేది మా అందరి విశ్వాసం.
యాక్చువల్గా బిఫోర్ ఎలక్షన్స్ అయితే వైసీపీ జనసేన అలయన్స్ అవుతుందని అందరూ ఇన్ఫాక్ట్ మీకు కూడా సమాచారం ఉండే ఉంటుంది. అది జరుగుతుంటే స్వీప్ అయిపోతుందని కూడా అందరూ అంటారు. రేవంత్ జగన్ అయ్యా ఇది రికార్డ్ చేయట్లేదు రేవంత్ రేవంత్ జగన్ గారు ఒక మాట చెప్పారు.
చూసారు కదా, ఇంకొకసారి చూపిస్తాను చూడండి.
సింహం ఒకడే ఒంటరిగానే మిమ్మల్ని అందరినీ వేటాడింది ఒంటరిగానే, ఒకే పార్టీ పులి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైన దగ్గర నుంచి చెప్తున్నాం, ఎంతమంది ఎదురొచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎప్పటికీ ఒంటరిగానే రాజకీయాల్లో పోరాటం చేస్తాడు, పోటీ చేస్తాడు, ప్రజల మనసును గెలుస్తాడనేది మా అందరి విశ్వాసం.
చాలా చక్కగా ఎలివేషన్ ఇచ్చారు కదా జోగి రమేష్ అలాగే పేర్ని నాని ఇద్దరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులుగా పనిచేసిన వాళ్లే. ఐదేళ్ల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇద్దరు కృష్ణా జిల్లాకు చెందిన వాళ్లే, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఇద్దరు మంత్రులుగా పనిచేసిన వాళ్లే. సో జగన్మోహన్ రెడ్డి గురించి చాలా హీరోయిక్గా ఎలివేషన్ ఇచ్చారు కదా. అయితే అదే పార్టీలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇంకొక వ్యక్తి తాజాగా చెప్తున్న మాట, తాజాగా ఇప్పుడు తాజాగా చెప్తున్న మాట వైరల్ అయింది కదా, ఆ మాటని మీకు ఇంకొకసారి వినిపిస్తాను చూడండి.
యాక్చువల్గా బిఫోర్ ఎలక్షన్స్ అయితే వైసీపీ జనసేన అలయన్స్ అవుతుందని అందరూ ఇన్ఫాక్ట్ మీకు కూడా సమాచారం ఉండే ఉంటుంది. అది జరుగుతుంటే స్వీప్ అయిపోతుందని కూడా అందరూ అంటారు. రేవంత్ జగన్ అయ్యా ఇది రికార్డ్ చేయట్లేదు రేవంత్ రేవంత్ జగన్ గారు ఒక మాట చెప్పారు.
చూశారు కదా, ఈ మూడో వ్యక్తి ఎవరు అని అంటే సీదిరి అప్పలరాజు. అంటే మీకు ఈ వీడియోలో అతని ఫేస్ అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, కానీ వాయిస్ అయితే మీరు గుర్తుపట్టొచ్చు. సీదిరి అప్పలరాజు వాయిస్ అది. ఆయన తాజాగా ఈ మధ్య కాలంలో అంటే ఒక నాలుగు రోజులు మూడు రోజులు అవుతుందేమో ఆ వీడియో రికార్డ్ చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన విలేకరులతో పిచ్చాపాటి ముచ్చటిస్తున్న సమయంలో ఆయన మనసులోని మాటను బయటపెట్టారు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కన్నా ముందు జనసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొత్తుకి ప్రయత్నించాయి, అది గనక జరిగుంటే తెలుగుదేశం పార్టీ గల్లంతై ఉండేది అని చెప్పేసి ఆయన నోటితో ఆయన మాట్లాడిన మాటే. వెంటనే ఆయన తేరుకొని కరెక్ట్ చేసుకున్నారు తనని తాను. అంటే వీడియో తీస్తున్నారా మీరు, ఎవరో వీడియో తీస్తున్నట్టున్నారని చెప్పేసి ఆయన అక్కడి నుంచి పరారయ్యారు. సో అంటే ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలోనూ లేదా మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ, వైసీపీకి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ఆ నాయకులు గతంలోనూ ఇప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, సింహం సింగిల్గా వస్తుంది, ఎదుర్కోవడానికి రెడీగా ఉండండి, మీరెప్పుడూ జత కడుతూనే ఉంటారు, మీరెప్పుడు జెండాలు జెండాలు జత కట్టడమే మీ పని అని చెప్పేసి సాంగ్స్ కూడా రాయించుకున్నారు. సింహం సింగిల్గానే వస్తుంది, మీరు చంద్రబాబు నువ్వు పొత్తుల కోసం ఎగబడతావయ్యా అని చెప్పేసి గతంలోనూ అన్నారు, ఇప్పుడు అంటున్నారు. సో కానీ యథార్థం ఏంటి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొత్తుల కోసం ప్రయత్నించింది. ఆ పొత్తులు కలపడానికి ప్రయత్నించిన వ్యక్తి కూడా ఒక కీలకమైన వ్యక్తి. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆయన కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనే అని చెప్పేసి టాక్ నడుస్తుంది. ఆయన ఎవరో కాదు, తెలంగాణ ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అత్యంత ఇష్టుడు. ఒకప్పుడు తిట్టుకుని ఉండొచ్చు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డిని కేసీఆర్ అనేక మార్లు తిట్టుండొచ్చు. జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డిని కూడా తిట్టుండొచ్చు. ఆ రాజశేఖర్ రెడ్డి దుర్మార్గుడు, తెలంగాణ పాలిట ద్రోహి, పావురాల గుట్టలో పావురమైపోయిండు అని చెప్పేసి తిట్టుండొచ్చు. కానీ తరువాత మాత్రం పరిణామాల వల్ల వాళ్ళిద్దరూ చేతులు కలపాల్సి వచ్చింది. అనేక సందర్భాల్లో వాళ్ళు కలిసి పనిచేశారు కూడా. సో ఇక చూసుకుంటే మనం రెండు వేల పద్నాలుగు నుంచి వద్దాం. రెండు వేల పద్నాలుగు టైంలో ఎలక్షన్లు జరిగింది ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి. ఎందుకంటే అంతకు ముందే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయాయి, సపరేట్ స్టేట్స్ అయిపోయాయి. సో ఆంధ్రప్రదేశ్ నుంచి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తెలంగాణ నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు, రాష్ట్రాన్ని పాలించుకుంటున్నారు. కానీ ఒకానొక సందర్భంలో కేసీఆర్కి ఏమనిపించిందంటే, తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఉన్నంత వరకు బీఆర్ఎస్కి ఎప్పటికైనా, అంటే అప్పట్లో టీఆర్ఎస్గా ఉండేది, టీఆర్ఎస్కి ఎప్పటికైనా ముప్పే, కాబట్టి తెలుగుదేశం పార్టీ అనే దాన్ని తెలంగాణలో లేకుండా చేయాలని చెప్పేసి ఆయన ఒక స్కెచ్ వేశారు. దానిలో పావైపోయింది ప్రస్తుత ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకోండి, అది అందరికీ తెలిసిన సత్యమే. ఎలా ఈ మాట అంటున్నావు నువ్వు? కేసీఆర్ రేవంత్ రెడ్డిని పావుగా చేసేసి ఎలా చంద్రబాబుని బయటికి పంపించాడు అని అంటే, yes of course phone tapping వల్లే అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నేతలు ఇప్పటికీ చెప్తున్నారు. మరి వాళ్ళకి సమాధానం చెప్పమనండి బీఆర్ఎస్ వాళ్ళని. సో ఇదంతా పక్కన పెడితే ప్రస్తుత విషయాల్లోకి వద్దాం. సో అలా చంద్రబాబు నాయుడిని చాలా తెలివిగా పక్కకు తప్పించారు. ఇక మరీ ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో కలిసి తెలుగుదేశం పార్టీ పోటీ చేసినప్పుడు, పోండి మళ్ళీ ఆంధ్ర పాలకులు వస్తున్నారు, వాళ్ళకి ఓట్లు వేయండి, వాళ్ళకి బానిసలు అవ్వండి అని చెప్పేసి అప్పుడు సీఎంగా ఉన్న, తెలంగాణ సీఎంగా ఉన్న కేసీఆర్ ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టి చాలా చక్కగా దాన్ని క్యాష్ చేసుకున్నారు. ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చారు.
ఇక్కడ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏంటంటే, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, రెడీగా ఉండండి చంద్రబాబు అని చెప్పేసి అన్నారు. సో ఆయనకి చెప్పినట్టుగానే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోవడానికి ఎంత కృషి చేయాలో అంత కృషి కేసీఆర్ చేశారు. ఎన్ని వనరులు ఉపయోగించాలో అన్ని వనరులు ఉపయోగించారు. ఎన్ని అస్త్రశస్త్రాలు వాడాలో అన్ని అస్త్రశస్త్రాలు వాడేశారు కేసీఆర్. మొత్తం మీద చంద్రబాబుని అధికారంలో నుంచి దించేసి పదవీచ్యుణ్ణి చేసి సీఎం మాజీ సీఎంగా మార్చేసి, సీఎంగా ఉన్న చంద్రబాబుని మాజీ సీఎంగా మార్చేసి తను చాలా ఆనందం పొందారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏం జరిగిందనేది ఇక్కడ మెయిన్ పాయింట్. ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించే విషయంలో ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య, దాంట్లో రివర్స్ టెండరింగ్కి వెళ్ళిన విషయంలో కూడా ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయం తీసుకునే ముందు జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ని భేటీ అయ్యారట. ఈ మాట వాస్తవమే, అన్నీ రికార్డులో ఉన్నదే. అంటే అక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి భేటీ అయినవి నేనేమి దాచిపెట్టేవి కాదు, లేదా కల్పించి చెప్పేవి కాదు. తెలంగాణలో ఏదైతే ముఖ్యమంత్రి కేసీఆర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితోటి హైదరాబాద్లోనే భేటీ అయ్యారో ఆ భేటీ తర్వాతనే జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండరింగ్కి వెళ్ళారనేది వాస్తవమే. కానీ కేసీఆరే చెప్పడం వల్ల రివర్స్ టెండరింగ్కి వెళ్ళారు అనేది ఇప్పుడు ఇంటర్నెట్లో సర్క్యులేట్ అవుతుంది. మరి దాని మీద బీఆర్ఎస్ పార్టీ ఎందుకు స్పందించడం లేదా తెలియదు. అంటే నిజంగానే కేసీఆరే చెప్పారా రివర్స్ టెండరింగ్కి వెళ్ళమని, ఎత్తు తగ్గించమని కూడా కేసీఆర్ చెప్తేనే జగన్మోహన్ రెడ్డి చేశారా అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం. ఇలా కేసీఆర్ ఆంధ్రప్రదేశ్కి జీవనాడిగా ఉన్న పోలవరం విషయం మీద కూడా దెబ్బ కొట్టారు అని చెప్పేసి తెలుస్తుంది. అలాగే అమరావతి విషయంలో కూడా కేసీఆర్ దెబ్బ కొట్టారు అని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశం. ఎందుకని అంటే తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రిని కేసీఆర్ని జగన్మోహన్ రెడ్డి భేటీ అయిన తరువాత ఆయన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీసుకున్న నిర్ణయం త్రీ క్యాపిటల్స్. అప్పటి వరకు చూసుకుంటే అమరావతి డెవలప్ అవుతుందా అవ్వదా అనే విషయాన్ని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని అంటూ ఉంది. రాజధానిలో భూములు కొనుగోలు చేస్తున్నారు, అమ్మకాలు జరుగుతున్నాయి, బాగానే ఉంది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య చూస్తే గనక, ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూస్తే గనక ఎవరూ కూడా హైదరాబాద్లో స్థలాలు కొనలేదు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అంత భూమ్ అని చెప్పేసి ఏమీ పైకి ఎగబాకలేదు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు దిగిపోయాడో అప్పుడే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఊపందుకుంది. ఎందుకు అలా జరిగింది అని అంటే గనక అమరావతి అనే ఒక కొత్త రాజధాని రాబోతుంది, అక్కడికి కొత్త కొత్త పెట్టుబడులు రాబోతున్నాయి, రాజధాని డెవలప్ అవబోతుంది. ఇప్పుడు ఇప్పుడు కనుక మనం అక్కడ భూములు కొంటే ఖచ్చితంగా భవిష్యత్తు బాగుంటుంది. చంద్రబాబు డెవలప్మెంట్ చేస్తే ఆ డెవలప్మెంట్ ఎలా ఉంటుందో మనం ఒక్కసారి హైదరాబాద్ను చూస్తున్నాం కాబట్టి మనకే తెలుసు ఆ విషయం అని చెప్పేసి అటు తెలంగాణ వాళ్ళు ఇటు ఆంధ్ర వాళ్ళు అందరూ కలిసి భూములు కొనటం అమరావతిలో మొదలుపెట్టారు. అమరావతిలో దాన్ని ఏమంటారు, రియల్ ఎస్టేట్ భూమి ఒక్కసారిగా బాగా పెరిగింది. సో మరి దాన్ని కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ చంద్రబాబు అధికారంలో నుంచి దిగిపోవాలి. అది సక్సెస్ఫుల్గా జరిగింది. కానీ మళ్ళీ చంద్రబాబు రాకుండా చూడాలి అంటే ఏం చేయాలి? అదే విషయాన్ని కేసీఆర్ ఆలోచించారు. ఈలోపు అమరావతిని చంపేయాలి, అది కూడా ఆలోచించారు కేసీఆర్. అందుకనే ఇక్కడ జగన్మోహన్ రెడ్డితోటే ఆయన అమరావతి రాజధాని మాత్రమే కాదు, అమరావతితో పాటుగా విశాఖ రాజధాని, కర్నూలు రాజధాని అని చెప్పేసి ఆయనే చెప్పించారు అని టాక్ నడుస్తోంది ఇప్పుడు సోషల్ మీడియాలో. మరి దీని మీద కూడా ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఎక్కడా స్పందించలేదు. జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ చెప్పినట్టల్లా ఆడాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నారు, ఇప్పటికీ ఆరోపిస్తున్నారు. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. నేను తెలంగాణలోనే ఉద్యోగం చేస్తున్నాను, హైదరాబాద్లోనే ఉంటున్నాను. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, హైదరాబాద్లోనే ఫ్రెండ్, తను తెలంగాణ అబ్బాయి. ఆ అబ్బాయి నాతో ఒక మాట అనేవాడు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవర్రా అని నన్ను అడిగాడు ఒకసారి. అంటే వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయి కదా, తెలంగాణ ఆంధ్ర అంటే మీ స్టేట్ బాగా డెవలప్ అవుతుంది, మా స్టేట్ డెవలప్ అవ్వడం లేదు, ఎక్కడో వెనకబడిపోయాం, కంపెనీలు రావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు అని జనరల్గా డిస్కషన్ వస్తుంది కదా. ఆ డిస్కషన్ వచ్చిన టైంలో తను నన్ను క్వశ్చన్ వేశాడు, అదే మీ ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి. నేను వెంటనే జగన్మోహన్ రెడ్డి అన్నాను. అప్పట్లో జగన్మోహన్ రెడ్డే కాబట్టి ఆబ్వియస్గా I said Jaganmohan Reddy. అయితే తనేమన్నాడు తెలుసా, కాదు మీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నాడు. ఎలా ఎలా చెప్తావు అలాగా నేను నిన్ను అడిగాను. అయితే తను చెప్పిన సమాధానం ఇదే, మా ముఖ్యమంత్రితో భేటీ అయిన ప్రతిసారి మీ ఆంధ్రప్రదేశ్లో నిర్ణయాలు మారుతున్నాయి, మీ ఆంధ్రప్రదేశ్లో పోలవరం విషయంలో నిర్ణయం మారింది మా ముఖ్యమంత్రితోటి మీ ముఖ్యమంత్రి భేటీ అయిన తర్వాతే అని చెప్పేసి. అలాగే అమరావతి విషయంలో కూడా మా ముఖ్యమంత్రితో మీ ముఖ్యమంత్రి భేటీ అయిన తర్వాతే నిర్ణయం మారింది. మూడు క్యాపిటల్స్ అయ్యాయి మీకు, ఒక క్యాపిటల్ కాదు మీకు, మీకు ఒక క్యాపిటల్ అని చెప్పుకోవడానికి కూడా లేకుండా పోయింది మా ముఖ్యమంత్రితో భేటీ అయ్యాకే అని చెప్పేసి తను అన్నాడు. అంటే ఒక రకంగా తను చెప్పకుండానే చెప్పింది ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలకి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ముఖ్యమంత్రిగా వ్యవహరించింది కల్వకుంట్ల చంద్రశేఖరరావే అని చెప్పేసి. అంటే షాడో సీఎం, అందరూ మీ దగ్గర సజ్జల రామకృష్ణారెడ్డిని షాడో సీఎం అనుకుంటున్నారు, కాదు, కేసీఆరే షాడో సీఎం. జగన్మోహన్ రెడ్డి పేరుకే సీఎం, షాడో సీఎం కేసీఆరే. ఆంధ్ర ప్రాంత అభివృద్ధి గొంతును నొక్కేసి మొత్తం అంతా కూడా ఆ అభివృద్ధి తెలంగాణకు వచ్చేలాగా ఆయన చేసుకోగలిగారు. అందుకే అమరావతిని తొక్కేశారు. మీకు విశాఖపట్నంలో కూడా చాలా కంపెనీలు వస్తున్నాయి అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చాలా కంపెనీలు వస్తున్నాయని చెప్పేసి ఎంఓయూలు కూడా కుదుర్చుకున్నారు. అయితే అవన్నీ గ్రౌండ్ అవ్వకుండానే చంద్రబాబు నాయుడు దిగిపోయేలాగా ఇక్కడ ప్రణాళిక జరిగిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు రాకుండా ఉండడానికి కేసీఆర్ చేసిన పన్నాగం ఏంటో తెలుసా నీకు అని చెప్పేసి ఆ ఆ జర్నలిస్ట్ నాకు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో మీకు ఆంధ్రప్రదేశ్లో జనసేన వైసీపీ పొత్తులోకి రాబోతున్నాయని చెప్పేసి అన్నాడు. అంటే ఎలా చెప్తున్నావు అంటే ఎస్ జరుగుతుంది ఇదే అని అన్నాడు. అయితే ఇవాళ సీదిరి అప్పలరాజు వీడియో వైరల్ అయిన తర్వాత నాకు ఆ విషయం బోధపడింది. ఎందుకని అలా చేయాలనుకున్నారు కేసీఆర్, ఎందుకు అలా అలా చేయాలనుకున్నారని చెప్పేసి ఇప్పుడు ఇంటర్నెట్లో చాలా డిస్కషన్ కూడా జరుగుతుంది. సీదిరి అప్పలరాజు సీదిరి అప్పలరాజుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతున్న దగ్గర నుంచి మళ్ళీ కేసీఆర్ ప్రస్తావన ఇప్పుడు ఇంటర్నెట్లో చర్చకు వచ్చింది. కేసీఆర్ ఎందుకని ఈ పొత్తు కుదర్చడానికి కేసీఆరే మెయిన్గా ట్రై చేశారని చెప్పేసి కూడా వార్తలు నడుస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కూడా ఈ ఆరోపణే చేస్తుంది, కేసీఆరే ఈ పొత్తు కుదర్చడానికి ప్రయత్నం చేశారు, పవన్ కళ్యాణ్కి అలాగే జగన్మోహన్ రెడ్డికి పొత్తు కుదర్చాలి, వైసీపీ జనసేన కలిసి పోటీ చేయాలి, టీడీపీని ఓడించాలి, లేదా జనసేన తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేయకుండా విడిగా పోటీ చేయాలి అని చెప్పేసి కూడా ఒక అంటే ఒక ప్రపోజల్ తీసుకొచ్చారట పవన్ కళ్యాణ్ దగ్గర. కానీ పవన్ కళ్యాణ్ వాటికి వేటికి ఒప్పుకోలేదు. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ వైసీపీతోటి ఎప్పుడూ కూడా పొత్తు పెట్టుకోదు, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీతోటే కలిసి పోటీ చేస్తుందని కూడా ఖరాఖండిగా చెప్పేశారట. కేసీఆర్ పెట్టిన ప్రపోజల్కి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పేసి కూడా ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. పైగా అప్పట్లో మనం చూసాం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని పేరు పెట్టి పిలిచి మరి జగన్ నీ పార్టీని అధఃపాతాళానికి తొక్కుతాను అని చెప్పేసి సవాల్ విసిరింది కూడా ఇప్పటికీ మనం మర్చిపోలేం. సో మొత్తానికి పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో చేతులు కలిపిన తర్వాతనే భారతీయ జనతా పార్టీని కూడా ఒప్పించి తీసుకొచ్చి ఈ పొత్తులో ఏకం చేశారు పవన్ కళ్యాణ్. సో మూడు పార్టీలు కలిసి పోటీ చేసి కూటమిగా ఏర్పడ్డాయి. కూటమి సునామీ దెబ్బకి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గల్లంత గల్లంత అయిపోయిందనే చెప్పాలి. ఇక్కడ చంద్రబాబు కూడా తన రాజకీయ చతురతని చూపించారు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ఆయన తెలంగాణలో పోటీ చేయకుండా ఓట్లు అంటే ఓట్ల చీలిక వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి తెలంగాణలో క్యాడర్ ఉంది అనే మాట వాస్తవం. అయితే ఆ క్యాడర్ ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేయకపోవడం మూలంగా వివిధ పార్టీలతోటి జల్లైపోతుంది. అయితే బీజేపీతోటో బీఆర్ఎస్ తోటో కాంగ్రెస్ తోటో జల్లవుతుంది. కానీ ఇక్కడ పోటీ చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకే వస్తుంది ఆ ఓటు శాతం అంతా. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అప్పటి రాజకీయ పరిస్థితుల్లో కనుక తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంటే ఓట్ల చీలిక జరిగేది, ఖచ్చితంగా టీడీపీకి కొన్ని ఓట్లు పడేవి. అయితే ఆ ఓట్ల చీలిక జరగకుండా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదాన్ని ఆ వ్యతిరేక ఓటు కాంగ్రెస్ వైపు వచ్చేలాగా చేస్తూ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓట్లు కూడా కాంగ్రెస్ వైపు వెళ్లేలాగా చేయడానికి చంద్రబాబు నాయుడు తెలంగాణలో పోటీ చేయకుండా ఆగిపోయారు. కాబట్టి ఆ ఓట్లన్నీ కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీతో జల్లయ్యాయి టీడీపీ ఓట్లు. అలాగే ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా కాంగ్రెస్ పార్టీతో జల్లవటం వల్ల బీఆర్ఎస్ పదవిని కోల్పోయింది. అంటే I mean BRS అధికారాన్ని కోల్పోయింది. సీఎంగా ఉండాల్సిన కేసీఆర్ మాజీ సీఎంగా మారిపోయారు. సో ఇప్పుడు తెలంగాణలో పార్టీ ఎటు పోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ పోవాలి. తెలంగాణలో నేను ఎక్స్ సీఎం అయ్యాను కాబట్టి అక్కడ చంద్రబాబు మళ్ళీ సీఎం అవడానికి వీల్లేదు అని చెప్పేసి కేసీఆర్ ప్రయత్నించారు అని చెప్పేసి పెద్ద టాకే నడిచింది. సో మరి దీని మీద ఎక్కడా ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ స్పందించలేదు. అసలు వైసీపీకి జనసేనకి మధ్య పొత్తు కుదర్చడానికి ట్రై చేసింది కేసీఆరే అని చెప్పేసి ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంటే దాన్ని ఎక్కడా కూడా బీఆర్ఎస్ పార్టీ ఖండించిన దాఖలాలు అయితే లేవు. మరి అవుననుకోవాలా కాదనుకోవాలా? ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధిని పేక నొక్కినట్టు నొక్కేసి ఆ అభివృద్ధి ఫలాలన్నీ కూడా హైదరాబాదు లేదా తెలంగాణ వైపు తీసుకొచ్చే విధంగా అప్పట్లో కేసీఆర్ అండ్ జనసేన అదే సారీ కేసీఆర్ అండ్ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేశారనే మాటకి వాస్తవ రూపం కనిపిస్తుందంటారా, కనిపించడం లేదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.